ఈ క్యారెట్ పొటాటో రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఏంటనేది ప్రాసెస్ ఇప్పుడు చూద్దాము. సో ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఎండ్ వరకు చూడండి వీడియో. ఇక్కడ నేను ఒక టమాటో, ఒక ఆలుగడ్డ, 2 క్యారెట్లు తీసుకున్నాను. అండ్ బియ్యం ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకొని మన పిల్లలు తినేదాన్ని బట్టి తీసుకోవాలి. శుభ్రంగా కడిగి 2-3 సార్లు పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్, ఆలు వీటిని కూడా కడిగి పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్ రౌండ్గా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఆలు చిన్న చిన్న పీసెస్లోకి కట్ చేసుకుంటున్నాను. అండ్ ఒక టమాటా కూడా కట్ చేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని రైస్ వేసేసి క్యారెట్, ఆలు యాడ్ చేశాను. టొమాటో కూడా యాడ్ చేసి కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. పిల్లలకి ఇది పసుపు జలుబు చేయకుండా ఉంటుంది. సాల్ట్ని రుచిని తగ్గినట్టుగా మనం యాడ్ చేసుకోవాలి. 1 ఇయర్ ప్లస్ బేబీస్కి అయితే వేసుకోవాలి. 300 ml వరకు వాటర్ కూడా పోసుకొని కుక్కర్ని ఒక 3 to 4 whistles వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్గా బాయిల్ అయింది. ఇప్పుడు దీన్ని స్మాషర్ సపోర్ట్తోని మనం మొత్తం స్మాష్ చేసేసుకొని గిన్నెలోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. ఈ రెసిపీలో 2 స్పూన్స్ నెయ్యి వేసుకొనన్నా పిల్లలకి తినిపించవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వెయిట్ కూడా పెరుగుతారు పిల్లలు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అయితే నేను ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.